కొత్తగా వచ్చిన మామిడికాయలతో పచ్చి methalla curry చేశాను. ఆహాహాహా, ఏం టేస్ట్ ఉండండి.
Welcome to Versatile Sunitha.
ఇక్కడ నేను కేజీ మెత్తళ్ళు తీసుకున్నాను, కానీ హాఫ్ కేజీ యూజ్ చేస్తాను. సో ఈ విధంగా తలకాయ తోకలను కట్ చేసుకోండి. అదేవిధంగా పొట్టను కూడా క్లీన్ చేసుకోండి. నేనైతే ఇక్కడ చూపించలేదు, కానీ పొట్టను క్లీన్ చేసుకోవాలి, లేకపోతే దాంట్లో చేదు అంటూ ఉంటుంది, మళ్ళీ అది కర్రీ అంతా చేదు అయిపోతుంది. ఈ కొత్త మామిడికాయలని 2 తీసుకున్నాను. నాకు తెలిసి అయితే టెంక కూడా తయారయ్యి ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇంకా ఫిబ్రవరి కదా. కానీ పులుపు టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, ఎందుకంటే ఫస్ట్ కాయ కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ముందైతే కోసుకుందాము, టేస్ట్ చేసి చూద్దాము పీల్ తీసేసుకొని.
పులుపు ఉందా లేదా చూద్దాం. అబ్బో సూపర్ పులుపు ఉంది బాబా. నాకు తెలిసి ఒకటే సరిపోతుంది, రెండు అనుకున్నాను.
చూసారు కదా, ఒక మామిడికాయ కోయగా ఇంకొక మామిడికాయ సగం కోసుకున్నాను. మీ పులుపుని బట్టి, అంటే మెయిన్ కర్రీలో పులుపు ఎలా ఉన్న దాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. సో పులుపు బాగా ఉంటే తక్కువ యూజ్ చేయండి, తక్కువ పులుపు ఉంటే కొంచెం ఎక్కువ కాయని యూజ్ చేయండి. అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఈ రెండింటిని జార్లో వేసుకొని చక్కగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ మామిడికాయ పేస్ట్ని ఈ పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము.
ఇప్పుడు దీంట్లో 2 టీ స్పూన్స్ కారం
ఇది ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం మెంతులు అన్నీ కలిపి గ్రైండ్
చేసుకుంది. ఓకే, ఇది ఒక 1.5 టీ స్పూన్స్ అండ్ పసుపు సరిపడేంత సాల్ట్.
ఇప్పుడు దీంట్లో ఒక ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. మళ్ళీ తర్వాత నన్ను ఆయిల్ ఎక్కువ వాడుతున్నారు అనకండి, పులుసుల్లో ఆయిల్ ఎక్కువ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇది పక్కా ఆంధ్ర స్టైలు, వెస్ట్ గోదావరి డిస్టిక్లో చేసే స్టైల్ ఇది పులుసు.
ఇప్పుడు
ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని ట్రెడిషనల్ పద్ధతిలో ఇది
చేసేది.
ఇది ఒకసారి ఇప్పుడు అంతా కలిపేసుకుందాము.
పచ్చేపలు చిన్నవి కాబట్టి యాక్చువల్గా అయితే అంతా కలిపేసేసి పెట్టేస్తారు. కానీ ఒకసారి ఇది మరిగినాక కొంచెం ఒక పొంగు, ఒకసారి ఇలా పొంగు వచ్చినాక అప్పుడు చిన్న చేపలు వేస్తే మనకి చేతికి అందుతుంది. లేకపోతే అన్నీ కలిపి ఇది కుక్ అయ్యేలోపు ఆ చేపలు కూడా కుక్ అవ్వాలంటే మొత్తం ఏకం పాకం అయిపోద్ది. అందుకని ఫస్ట్ ఇది ఒకసారి ఒక బాయిల్కి వచ్చినాక అప్పుడు మనం పచ్చి చేపలని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని పెట్టి మరగనిద్దాం ఒకసారి.
ఇది ఇలా మరిగేటప్పుడే ఈ పులుసులో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. అలాగే
ఒక మంచి పెద్ద వెల్లుల్లిపాయ దీంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కచ్చపచ్చ దంచుకుందాం దీన్ని. ఇప్పుడు ఇది ఇలా మరిగినాక ఇప్పుడు దీంట్లోకి మెత్తళ్ళను వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని మరగనిద్దాము. దీన్ని ఇలా మరగనిద్దాం, మూత పెట్టేసి మరగనిద్దాం. ఈలోపు ఇది గ్రైండ్ చేసుకుని వద్దాం. ఓకే, ఒకసారి తీద్దాము.
దీంట్లోకి వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్, అలాగే ఇదిగో పచ్చిమిర్చి. ఒకసారి ఇలా దీంట్లో అల్లం వేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ వెల్లుల్లి ఎక్కువ క్వాంటిటీలో అండ్ జీలకర్ర వేసుకుంటే ఈ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
చివరికి వచ్చేసింది. కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఉంచితే సరిపోతుంది.
ఇప్పుడు చక్క కాడలతో ఉన్న కొత్తిమీర.
అయిపోయిందండి మన కర్రీ. fish curry ఎంతలోకి అయిపోద్దండి, 15 నిమిషాలు అయిపోద్ది నిజంగా చెప్పాలంటే.
ఆహా, ఏం వాసన వస్తుంది, కమ్మటి వాసన.
ఇంకా డిష్ అవుట్ చేసేద్దాము. అబ్బా, చూస్తుంటే నోట్లో నీళ్ళు పోతున్నాయి అసలు.
టేస్ట్ చేద్దాము ఎలా ఉందో. అబ్బా అబ్బా ఏముందబ్బా. అబ్బా, చిన్న చేపలు అంటే చాలా ఇష్టం నాకు. బాగుంది, చాలా అంటే చాలా రుచిగా ఉంది. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు, కారం, పులుపు, కూర మొత్తం ఒకరే తినేయచ్చు, అంత బాగుంది. Super super super. ఇంకా లేట్ చేయకుండా ట్రై చేసేసేయండి.